హాయ్, నమస్తే అండి. ఈ వీడియోలో కోళ్ళన్నీ కాటా పుంజులు కత్తి పెట్టల నుంచి తీపిచ్చి తీపిస్తున్నామండి. పిల్లలు కొన్ని పిల్లలు తీపిచ్చినాం, మా దగ్గర బాగానే సక్సెస్ అయినాయి, బాగానే ఉన్నాయండి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా వెరైటీగా వేరే పంజాబీ రేజాలు, రాంపూరీలు ఇలాంటి వాటి చేత కూడా తీపిస్తున్నామండి. అమరావతి పుంజు చేత కూడా కొన్ని పిల్లలు కూడా వచ్చినాయి, తీపిస్తున్నాం కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ channel Keerthi one four three channel అండి మాది. రేజా పెట్టండి, కత్తి పెట్ట కత్తి పుంజుకు వచ్చిన పిల్లలండి. ఈ సేతువా పుంజు అండి ఇది. పెట్టేమో రేజా పెట్టండి ఇది. ఈ పుంజు వచ్చేసి పంజాబ్ రేజా అండి. ఇది విడికాలది, మన మా బ్రీడర్ అది. ఇటు సైడ్ వచ్చి మన తూర్పుది కత్తి కత్తి పుంజు అండి ఇది. రెండు ఇది వచ్చి రెండు కత్తి పుంజులే. ఇది వచ్చి కత్తి పెట్టకి మన కాటా పుంజుకు వచ్చిన పుంజు అండి ఇది. అది కూడా ఆ పంజాబ్ రేజా అనే పుంజు పుంజుకు వచ్చింది. కత్తి దాని తండ్రి తల్లి వచ్చి కత్తి పెట్టానండి అది. రెండుకి బ్రీడింగ్ ఇది వదిలాం. ఇది వచ్చి కలకత్తా రాంపూరి అండి. ఇది వచ్చి కత్తి పెట్టానండి. రెండింటికి తీపిద్దాం పిల్లలని, గుడ్లోకి వచ్చింది కాబట్టి దీనికి తీపియాలని బ్రీడింగ్ చేసామండి. నచ్చితే దీని పిల్లలు ఉన్నాయండి ఆల్రెడీ పెట్టయి. ఇది వచ్చి సేతువా పుంజు వచ్చి దీని అనండి. ఆ రేజా పెట్ట అని చెప్పాము కదా, రేజా పెట్టయి దీని పిల్లలే. ఫైటింగ్ బాగుందండి. మనకు పోట్లాటలో కాటా ఇరిగి కాళ్ళకి రక్తం వస్తుంది. ఇది వచ్చి పెట్ట వచ్చి అమ్రోహా పెట్ట, అమ్రోహా పుంజుకు వచ్చిన పెట్ట అండి ఇది. దీనికి తీపిద్దామని చెప్పి దీన్ని బ్రీడింగ్ చేసాము రెండు. ఫైటింగ్ మట్టుకు బాగుంటుందండి ఇది పుంజుది. పెట్టది కూడా పర్లేదు, పెట్ట కూడా బాగానే ఉంటుంది. ఈ పుంజు వచ్చి ఇది పట్టా అండి, ఇంకా కోతకు రాలేదు. ఇది రేపు పండగకి ఏమన్నా కోతకు వస్తే దీన్ని వేయాలని ఉన్నాం కత్తికి. ఇది వచ్చి కాకిడేగ అండి, ఇప్పుడే కోత పట్టింది. పర్లేదు, కొత్త పుంజులు ఏమన్నా వస్తే ముగుస్తుంది. పాత పుంజులు వచ్చేసి కొద్దిగా మోసట్లేదు, పరిగెడతా ఉంది. ఈ మధ్య గాబులు వేసాం దీన్ని దీన్ని కూడా. కొంచెం క్వాలిటీలో బాగుంది. ఇది వచ్చి పంజాబీ రేజాకి మన రేజా పెట్టకు వచ్చిన పుంజండి ఇది. ఒకటే మిగిలింది. దీని జతలో ఒక పెట్ట ఉంది, పెట్ట గుడ్లు పెట్టి పొదిగింది. అది కూడా పెట్ట కూడా బాగానే ఉంటుంది. వచ్చి కొన్ని మధ్య కోతేస్తుంది, అందుకే గావులు వేసింది దీన్ని. చూడాలా ఎలా ఉంటుందో ఇది కూడా ఫైటింగ్.
ఇది వచ్చి రాంపూరి రాంపూరిదండి పుంజు. ఇది దీని దీని తండ్రి రాంపూరి, దీని అమ్మ వచ్చి టీకరా. దీని ఫైటింగ్ కూడా బాగుంది. ఏంటంటే నాటుపెట్ట మనకు పక్కన నాటుపెట్ట అది. ఎందుకంటే గుడ్లు వస్తే దాని కింద మన జాతి పెట్టలో పొదిగేద్దామని, గుడ్లు పొదిగేద్దామని. ఇది వచ్చి ఇది కాటాదేనండి. ఇది ఇది కూడా కాటా పుంజే. దీని వెనక ఉండేది పంజాబ్ రేజా పెట్టండి, అది కాకి పెట్ట. ఇది వచ్చి కక్కిరండి, ఎర్ర కక్కిర, మన తూర్పుదే, కత్తి కో కత్తిదేనండి ఇది కూడా. ఇది వచ్చి రా ఇది వచ్చి డేగ కాటా పుంజ అండి, కాటా పుంజేనండి ఇది. ఆ పక్క పక్కన ఉండే పెట్ట వచ్చేసి మద్రాసు పెట్ట అండి. అది చాలా ఓల్డ్ లైన్ ఓల్డ్ లైన్ అండి అది. దాని ఒక ఆరేం పిల్లలు వచ్చినాయి. ఇదే పుంజ తీపిచ్చిన, మళ్ళీ నెక్స్ట్ కూడా దీని చేతనే తీపిద్దామని వేసామండి బ్రీడింగ్కి. ఈ పక్కన ఉండే పెట్ట వచ్చి టీకర్ పెట్టండి ఇది. ఇది కత్తి పుంజేనండి. ఇది పట్ట కోత పడుతుంది ఇప్పుడే, అందుకే గాబుకి ఎక్కించాను దీన్ని. కాకినేమిలి ఇది కూడా గాబుకి ఎక్కించామండి. ఇది మనం ఇంపోర్ట్ చేసుకున్నాయి, వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకున్నది. ఇది కూడా దీని ఫైటింగ్ బాగుంటుంది, ఫైటింగ్ బాగుంటుంది. కోడిని చూసి కొడుతుందండి ఇది బాగా. రేపు పండగకి ఏమైనా వేద్దామని. అమరావండి బుడ్డది, దీనిదేనండి ఈ పెట్ట. తండ్రికి త దాని కూతురికి బ్రీడింగ్ వేసాం. ఎలా వస్తాయో పిల్లలు తెలియదు. దీని పిల్లలు ఆల్రెడీ ఉన్నాయండి, కత్తి పెట్ట తీపిచ్చాం, ఆల్రెడీ ఉన్నాయి. మళ్ళీ ఇన్బ్రీడ్ చేద్దామని చెప్పేసి దీని వేసాం. ఇది వచ్చి పంజాబ్ రేజాకి కత్తిపేటకు వచ్చిన పట్టా అండి, గాబుకి ఎక్కించాను దీన్ని. దీన్ని కూడా బాగానే ఉంది ఫైటింగ్, కాళ్ళు బాగా ఆడిస్తుంది, బాగా కొట్టడం బాగానే కొడుతుంది, అందుకని చెప్పి గాబు ఎక్కించాను దీన్ని. ఇది వచ్చి విడికాలదేనండి. ఇందాక చూపించాను కదా అది టీకర్ అని, ఆ టీకర్ పెట్టకు వచ్చిన పిల్లండి ఇది. ఇది వచ్చి కత్తిదేనండి ఇది సేతువ. దీని తనలాట కూడా బాగుంది. అయితే కోత పట్టలేదు, ఏమైనా కొత్తది ఏమైనా వస్తే పట్ట దాని మీద ముగుస్తుంది, తగులుతుంది బాగానే. అందుకని చెప్పేసి ఎందుకు బయట అన్ని నాటుకోళ్ళు జరుగుతున్నాయి అనేసి గావు ఎక్కి వచ్చాను, గావుకేసాను దీన్ని. ఇది వచ్చి డేగ అండి. దీన్ని ఆల్రెడీ విడికాళ్ళకు తీపిచ్చామండి. విడికాళ్ళ పెట్టలకు రెండు పెట్టలకు తీపిచ్చాను దీన్ని. పిల్ల గుడ్లు పెట్టి పొదిగి ఉన్నాయి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.